ఎహెచ్కేలు ఏడు మరియు ఎహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను నరపుత్రుడ ప్రకటింపు ఇస్రాయిలు దేశమునకు అంతము వచ్చియున్నది నలుదిక్కలా దేశమునకు అంతము వచ్చేయ్యున్నదని ప్రవ్వ ఎహోవా సెలవిచ్చుచున్నాడు ఇప్పుడు నీకు అంతము వచ్చేయున్నది నా కోపము నీమీద తెప్పించు నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు తీర్చి నీవు చేసిన సమస్త హేయకృత్యముల ఫలము నీ మీదకి రప్పించుచున్నాను నీ ఎడల కటాక్షముంచకయు కరిక్రమ చూపకయు నుంను నేను ఎహోవానై ఉన్నానని నీ వెరుగునట్లు నీ ప్రవర్తన ఫలము నీవు అనుభవింపజేసేదను నీ హేయకృత్యములు నీ మధ్యనే ఉండనిత్తును ప్రభు అయిన యహోవా సెల్వచ్చినది దురదృష్టము వింతైన దురదృష్టము సంభవించుచున్నది అంతము వచ్చుచున్నది అంతమే వచ్చుచున్నది అది నీ కొరకు కనిపెట్టుచున్నది ఇదిగో సమీపమాయను దేశ నివాసులారా మీదికి దుర్దినము వచ్చుచున్నది సమయం వచ్చుచున్నది దినము సమీపమాయను ఉత్సాహధ్వని కాదు శ్రమధ్వనియే పర్వతముల మీద వినబడుచున్నది ఇంకా కొంతసేపటికి నేను నా క్రోధమును నీ నీమీద కుమ్మరింతును మీద నా కోపమును నెరవేర్చుచు నీ ప్రవర్తనను బట్టి నీకు తీర్పు తీర్చి నీ సమస్త హేయకృత్యముల ఫలము నీ మీదకి రప్పించదను యహోవానగు నేనే నిన్ను ఉన్నానని నీ వెరుగునట్లు నీ ఎడల కటాక్షముంచకయు కనికరము చూపకయు నుందును నీ ప్రవర్తన ఫలము నీవనుభవింపచేసేదను నీ హేయకృత్యములు నీ మధ్య నుండనిత్తును ఇదిగో ఇదే ఆ దినము అది వచ్చేయున్నది ఆ దుర్దినము ఉదయించుచున్నది ఆ దండము పూచియున్నది ఆ గర్వము చిగిరించియున్నది బలాత్కారము పుట్టి దుష్టులను దండించునదాయను వారిలోనైనను వారి గుంపులోనైనను వారి ఆస్తులోనైనను వారికున్న ప్రభావంలోనైనను ఏమీ శేషింపదు కాలము వచ్చుచున్నది దినము సమీపమాయను వారి సమూహమంతటి మీద ఉగ్రత నిలిచి ఉన్నది గనుక కొనువారికి సంతోషముండ పనిలేదు అమ్మవారికి దుఃఖముండ పనిలేదు వారు బ్రతికియున్నను అమ్మవాడు అమ్మినదానికి తిరిగి రాడు ఈ దర్శనము వారి సమూహమంతటికి చెందును అది తప్పక జరుగును వారందరూ దోషులేరు గనుక తమ ప్రాణము రక్షించుకున్నట్టుకు వారిలో ఎవరినూ ధైర్యం చెయ్యరు వారు సర్వసిద్ధులై బాకానాదము గాని వారి సమూహమంతటి మీదికి నా ఉగ్రత వచ్చియున్నది గనుక యుద్ధమునకు పూనుకుని వాడొకడునూ ఉండడు బయట ఖడ్గమున్నది లోపట తెగులును క్షామమును ఉన్నవి బయటనున్న వారు కడ్గము చేత చత్తురు పట్టణంలోనున్న వారిని క్షామమును తెగులును మృంగును వారిలో ఎవరైనా తప్పించుకుని నీడల వారందరూ లోయలోని గువ్వల వలె పర్వతముల మీద నుండి తమ దోషములను బట్టి మూలుగులిడుదురు అందరి చేతులు సత్తువ తప్పును అందరి మోకాళ్ళు నీళ్లవలే తత్తరిల్లును వారు గోని పట్ట కట్టుకొందురు వారికి ఘోరమైన భయము తగులును అందరూ సిగ్గుపడుదురు అందరి తలలు బోడెగును తమ వెండిని వీధులలో పారవేయుదురు తమ బంగారమును నిషిద్ధమని ఎంచుదురు యుహోబావృత దినమందు వారి గాని బంగారమే గాని వారిని తప్పించ జాలదు అది వారి దోషక్రియలు విడవకుండా అభ్యంతరమయ్యను గనుక దానివలన వారు తమ ఆకలి తీర్చుకున్న జాలకపోదురు తమ ఉదరమును పోషించుకున్న జాలకపోదురు శృంగారమైన ఆభరణమును వారు తమ గర్వమునకు ఆధారముగా ఉపయోగించిరి దానితో వారు హేయమైన దేవతల విగ్రహములు చేసిరి గనుక నేను దానిని వారికి రోతగా చేసేదను వారు దాని అపవిత్రత పరచున్నట్లు అన్యుల చేతికి దోపుడు సొమ్ముగాను దుర్మార్గులైన జనులకు లూటిగాను నేను దానిని అప్పగించదును వారిని చూడకుండా నా ముఖమును నేను త్రిప్పుకొందును గనుక శత్రువులు నా నిధిస్థానమును అపవిత్రపరచుదురు దొంగలు చరబడి దానిని అపవిత్రపరచుదురు దేశము రక్తంతో నిండియున్నది పట్టణము బలాత్కారంతో నిండియున్నది సంఖ్యళ్లు సిద్ధపరచుము బలాఢ్యుల అతిశయము ఆగిపోవునట్లును వారి పరిశుద్ధ స్థలములు అపవిత్రము అనిజనుల అని దుష్టులను నేను రప్పించదను ఆ దుష్టులు వారి ఇండ్లను సమూల ధ్వంసము వచ్చేయి ఉన్నది జనులు సమాధానము కొరకు విచారించుచున్నారు గాని అది వారికి దొరకదు నాశనము వెంబడి నాశనము కలుగుచున్నది సమాచారం వెంబడి సమాచారం వచ్చుచున్నది వారు ప్రవక్త యుద్ధ దర్శనము కొరకు విచారణ చేయుదురు గాని యాజకులు ధర్మశాస్త్ర జ్ఞానులు కాకపోయిరి పెద్దలు ఆలోచన చేయకయే ఉన్నారు రాజు వ్యాఖ్యల పడుచున్నాడు అధికారులు భీతి నొందుచున్నారు సామాన్య జనులు వణుకుచున్నారు నేను ఎహోవానై ఉన్నానని వారు తెలుసుకున్నట్లు వారి ప్రవర్తన ఫలము నేను వారి మీదకి రప్పింపబోవచ్చున్నాను వారు చేసిన దోషములను బట్టి వారికి తీర్పు తీర్చబోచున్నాను ఏహెచ్కేలు ఎనిమిది ఆరవ సంవత్సరము ఆరవ నెల ఐదవ దినమున నేను నా ఇంట కూర్చుని ఉండగాను యుధా పెద్దలు నా ఎదుట కూర్చుని ఉండగాను ప్రవ్వైన యుహోవాహస్తము నా మీదికి వచ్చెను అంతటి నేను చూడగా అగ్నిని పోలిన ఆకారము నాకు కనబడెను నడుము మొదలుకుని దివ్వకు అగ్నిమయమైనట్లుగాను నడుము మొదలుకుని పైకి తేజోమయమైనట్టుగాను కరుగుచరంజీ అయినట్టుగాను ఆయన నాకు కనబడెను మరియు చెయ్యి వంటిది ఒకటి ఆయన చాపి నా తల వెంట్రుకలు పట్టుకొనగా ఆత్మ భూమి ఆకాశముల మధ్యకు నన్నెత్తి నేను దేవుని దర్శనములను చూచుచుండగా ఎరుసులేమునకు ఉత్తరపు వైపుననున్న ఆవరణ ద్వారం దగ్గర రోస్ము పుట్టించే విగ్రహస్థానములో నన్ను దింపెను అంతటా లోయలో నాకు కనబడిన దర్శన రూపముగా ఇస్రాయిలు దేవుని ప్రభావం అచ్చట కనబడెను నరపుత్రుడా ఉత్తరపు వైపు తేరి చూడమని ఎహోవా నాకు సెలవీయగా నేను ఉత్తరపు వైపు తేరిచూచితిని ఉత్తరపు వైపిన బలిపీట గుమ్మము లోపల రోసము పుట్టించు ఈ విగ్రహము కనబడెను ఆయన నాతో ఇలాగ సెలవిచ్చెను నరపుత్రుడా వారు చేయదానిని నువ్వు చూచుచున్నావు గదా నా పరిశుద్ధ స్థలమును నేను విడిచిపోవునట్లుగా ఇస్రాయిలీలు ఇక్కడ చేయు అత్యధికమైన హేయకృత్యములు చూచితివా ఈ తట్టు తిరిగిన యెడల వీటికంటే మర్యాదికమైన మర్యాదకమైన హేయి క్రియలు చూచదువు అప్పుడు ఆవరణ ద్వారము దగ్గర నన్ను ఆయన దింపగా గోడలోనున్న సందు ఒకటి నాకు కనబడేను నరపుత్రుడ ఆ గోడకు కన్నము త్రవ్వుమని ఆయన నాకు సెలవీయగా నేను గోడకు కన్నము త్రవ్వినంతలో ద్వారము ఒకటి కనబడెను నీవు లోపలికి చొచ్చి ఇక్కడ వారెట్టి హేయకృత్యములు చేయిచున్నారో చూడుమని ఆయన నాకు సెలవీయగా నేను లోపలికి పోయి చూచితిని అప్పుడు ప్రాకిడి సకల జంతువుల ఆకారములను హేయమైన మృగుముల ఆకారములను అనగా ఇస్రాయిలు దేవతల విగ్రహములన్నయూ గోడ మీద చుట్టూను వ్రాయబడి ఉన్నట్టు కనబడెను మరియు ఒక్కొక్కడు తన చేతిలో దూపార్తి పట్టుకుని ఇస్రాయీలుల పెద్దలు డెబ్బది మందియు వారి మధ్యను సాఫాను సాఫానుకుమారుడైన యజన్యాయు ఆకారములకు ఎదురుగా ఉండగా చిక్కని మేఘం వలె ధూపవాసన ఎక్కుచుండెను అప్పుడైనా నాకు సెలవిచ్చినదేమనగా నరపుత్రుడా ఇహోవా మమ్మున కానకయుండును ఇహోవా దేశమును విసర్జించను అని అనుకుని ఇస్రాయిల్ పెద్దలు చీకటిలో తమ విగ్రహపు గదులలో వారిలో ప్రతివాడు చేయిద్దాని నీవు చూచుచున్నావు గదా మరియు ఆయన నీవు ఈతట్టు తిరిగిము వీటిని మించిన అతి కృత్యములు వారు చేయుట చూతువని నాతో చెప్పి ఇహోవా మందిరపు ఉత్తరపు ద్వారము దగ్గర నన్ను దింపగా అక్కడ స్త్రీలు కూర్చుండి తమ్మూజు దేవతను కూర్చి ఏడ్చుట చూచితిని అప్పుడైనా నరపుత్రుడా ఇది చూచితివి కానీ నీవు తిరిగి చూచిన ఎడల వీటిని మించిన హేకృత్యములు చూతువని నాతో చెప్పి ఇహోవా మందిరపు లోపలి ఆవరణములలో నన్ను దింపగా అక్కడ ఇహోవా ఆలయ ద్వారం దగ్గరనున్న ముఖమంటపమునకును బలిపీఠమునకును మధ్యను ఇంచుమించు ఇరువది ఐదుగురు మనుషులు కనబడరి వారి వీపులు ఎహోవా ఆలయము తట్టును వారి ముఖములు తూర్పు తట్టును తిరిగియుండెను వారు తూర్పుననున్న సూర్యునికి నమస్కారం చేయిచుండిరి ఆయన నాతో ఇట్లనిను నరపుత్రుడ నీవు చూచితివే యూదావారు ఇక్కడ ఇటు హేకృత్యములు జరిగించుట చాలదా వారు దేశమును బలాత్కారముతో నింపుచు నాకు కోపము పుట్టించుదురు తీగే ముక్కునకు పెట్టుచు మరి ఎక్కువగా నాకు కోపము పుట్టించుదురు కాబట్టి కటాక్షము లేకయు కనికరము చూపకయు నేను నా క్రోధము నగుపరిచి వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినను నేను ఆలకింపకుందును ఎహెచ్కేలు తొమ్మిది మరియు నేను చెవులారా వినున్నట్లు ఆయన గట్టిగా ఈ మాటలు ప్రకటించెను ఒక్కొక్కడు తాను హతము చేయు ఆయుధమును చేతపట్టుకుని పట్టణపు కావలి వారందరూ ఇక్కడికి రండి అనెను అంతలో ఒక్కొక్కడు తాను హతము చేయు ఆయుధమును చేతపట్టుకుని ఉత్తర దిక్కుననున్న పైగవిని మార్గముగా ఆరుగురు మనుషులు వచ్చు వారి మధ్య ఒకడు అవిశనార బట్ట ధరించుకుని నడుమునకు లేఖకుని శిరాబుడ్డి కట్టుకుని ఉండెను వారు ఆలయమున ప్రవేశించి ఇత్తడి బలిపీఠం వద్ద నిలిచిరి ఇస్రాయిలుల దేవుని మహిమ తానున్న కేరువుపై నుండి దిగి మందిరపు గడప దగ్గరకు వచ్చి నిలిచి అవిశనార బట్ట ధరించుకుని లేఖకుని శిరాబుడ్డి నడుమునకు కట్టుకుని వాని పిలవగా ఎహోవా ఎరుసుమను ఆ పట్టణంలో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేకృత్యములను గూర్చి మూలుగులిడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గురుతు వేయమని వారికి ఆజ్ఞాపించి నేను వినుచుండగా వారికి ఇలాగ సెలవిచ్చను మీరు పట్టణంలో వాని వెంట పోయి నా పరిశుద్ధ స్థలము దగ్గర మొదలుపెట్టి కటాక్షమైనను కనికరమైనను లేకుండా అందరినీ చేయుడి అందరూ నశించినట్లు ఎవరిని విడిచిపెట్టగా పెద్దవారిని చిన్నవారిని కన్యకులను పిల్లలను స్త్రీలను చంపవలను కాని ఆ గురుతు ఎవరికుండునా వారిని ముట్టకూడదు వారు మందిరము ముందరనున్న నున్న పెద్దలను హతముచేయ మొదలు పెట్టగా ఆయన మందిరమును అపవిత్రపరచుడి ఆవరణములను హతమైన వారితో నింపుడి మొదలుపెట్టుడి అని సెలివిచ్చెను గనుక వారు బయలుదేరి పట్టణంలోని వారిని హతము చేయసాగిరి నేను తప్ప మరి ఎవరినూ శేషింపకుండా వారు హతము చేయుట నేను చూచి సాష్టాంగపడి వేడుకొని అయ్యో ప్రభువా ఎహోవా ఎరుస్లేము మీద నీ క్రోధమును కుమ్మరించి ఇస్రాయిలులలో శేషించిన వారిని అందరినీ నశింపజేయుదువా అని మొరపెట్టగా ఆయన నాకు ఇలాగూ సెలవిచ్చను ఇస్రాయిలు వారి యొక్కయు వారి యొక్కయు దోషము బహుగౌరముగా ఉన్నది వారు ఎహోవా దేశమును విసర్జించిననియూ ఆయన మమ్మను కానడనియూ ననుకొని దేశమును హత్యతోనూ పట్టణమును తిరుగుబాటుతోనూ నింపియున్నారు కాబట్టి కటాక్షముంచకయు కనికరము చూపకయు నేను వారి ప్రవర్తన ఫలమును వారు వారనుభవింపజేసేదను అప్పుడు అవిసినార బట్ట ధరించుకుని లేఖకుని శిరాబుట్టి నడుమునకు కట్టుకుని వాడు వచ్చి నీవు నాకు ఆజ్ఞాపించినట్లు నేను చేసినని మనవి చేశాను